Hi friends, welcome to our channel. మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు మరో గొప్ప శుభవార్త అయితే చెప్పారు. అదేంటి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఎలాగే ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మహిళలకి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇక నుంచి వీరందరికీ పదిహేను వందల రూపాయలు అయితే ఇవ్వబోతుంది ఏపీ ప్రభుత్వం. ఇక వాటి గురించి డీటెయిల్స్ మనం కనుక చూసినట్లయితే super six పథకాల అమలులో భాగంగా మరో హామీకి సంబంధించి ప్రభుత్వ బడ్జెట్లో నిధులు కేటాయించింది ఏపీ ప్రభుత్వం. పంతొమ్మిది ఏళ్ల నుంచి యాభై తొమ్మిది వేల ఏళ్ల మధ్యలో ఉన్న ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు చెందిన మహిళలు ఉంటారో వారందరికీ ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అందించే యొక్క కార్యక్రమం త్వరలోనే ప్రవేశపెట్టనుంది ఏపీ ప్రభుత్వం. దీనికోసం బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లనైతే కేటాయించింది. అయితే ఈ యొక్క పథకం అయితే మనకి యొక్క రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నుంచి ప్రారంభం కానున్నట్లయితే తెలియజేసింది ఏపీ ప్రభుత్వం. వీటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మన ఛానల్లో అప్డేట్ అవుతూ ఉంటాయండి. లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.